ఈరోజు బాధపడుతున్నావా? గుండె కోత ఎందుకు ఇలా జరిగిందని బాధపడుతున్నట్లయితే, ఆత్మన్యూనత భావన చితికిపోతున్నట్లయితే ఈరోజు దేవుని వాక్యం నిన్ను లేవనెత్తును గాక. ఇదే బహుశా మోషే మర్చిపోయాడు, ఎందుకు ఎంత విలువైన వాడో మర్చిపోయాడు. ఈరోజు ప్రభు నిన్ను జ్ఞాపకం చేస్తున్నాడు. అప్పుడు అందరం కలిసి చదువుకుందాం. రెండో కొరింథీ 8వ అధ్యాయం 9వ వచనం, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. అసలు దరిద్రుడు అవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందండి? అనామకునిగా చావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? పిడిగుద్దులు తినాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? కల్వరి శిలువలో ఒంటరి వాడైన పరిస్థితి ఎందుకు వచ్చింది? నా దేవా నా దేవా ఏల నా చెయ్యి విడిచితివనే పరిస్థితి ఎందుకు వచ్చింది? Because you are his word, because you are most precious unto him, because God brought you here to listen to his word. ఈరోజు లైఫ్ టెంపుల్కి తీసుకొచ్చింది కూడా ఒక యాక్సిడెంట్ కాదు. ఈరోజు లైవ్ లో ట్యూన్ ఇన్ అయ్యి ఈరోజు ఈ మెసేజ్ నీ కళ్ళ ముందు వాలడానికి కారణం ఈరోజు యాక్సిడెంట్ కాదు. నువ్వు విలువైనవాడు అనే సత్యాన్ని దేవుడితో మాట్లాడడానికి, గుర్తు చేయడానికి. నీ విలువ ఎంత అంటే క్రీస్తు ప్రభువారు ప్రాణం అర్పించేంత. నీ విలువ ఎంత అంటే ఆ ధనవంతుడు ఒక కురూపిగా మార్చబడే అంత. ఆ యొక్క ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త నీ కొరకు సర్వము ఇచ్చివేసి నిన్ను కొనుక్కోవాల్సినంత అమూల్యమైన రక్తాన్ని ప్రోక్షించి కడ వరకు రక్తపు ఆఖరి బొట్టు దాకా కార్చి నిన్ను కొనుక్కునేంత విలువ ఉందంటే ఈరోజు don't underestimate your value, don't feel inferior, don't feel low self esteem. ఈరోజు దేవుడు విలువైన ప్రాణాన్ని నీ కొరకు అర్పించంటే నీ ప్రాణం ఎంత విలువైందో, నువ్వెంత విలువైనవాడో ఒకసారి అమూల్యమైన ముత్యాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు చాలాసార్లు నీ బాధ రావచ్చు, ప్రభా నేను నీ కొరకు వాడబడతానా, నా గుండె గాయమై ఉంది, కుటుంబంలో శోకంలో ఉన్నాను, ప్రియమైన వారిని కోల్పోయాను, ఈరోజు కన్నీటి వేదనలో వచ్చాను, ఉద్యోగం కోల్పోయి వచ్చాను, ప్రజల చేత చీకొట్టబడి వచ్చాను, తల ఎత్తుకోలేని పరిస్థితులు వచ్చాను, గాయముతో ఈరోజు సతమతమవుతున్నానంటే ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, ఓ ముత్యమా, ముత్యములాగా నేను ఎందుకు విలువ ఎందుకు వచ్చిందంటే ఆ ముత్యానికి ఒకరోజు ఎలా ఏర్పడిందో ఒకసారి దృశ్యాన్ని చూడడానికి ప్రయత్నిస్తాం. How was the pearl formed? అసలు ముత్యం ఎలా ఏర్పడింది? ముత్యము ఆల్చిప్పలో ఎప్పుడైతే ఒక ఇరిటేషన్ కాజ్ అవుతుందో, ఒక హర్ట్ కాజ్ అవుతుందో, ఒక సఫరింగ్ కాజ్ అవుతుందో, ఒక గాయం కాజ్ అవుతుందో, ఆ హర్ట్ ఏరియా చుట్టూ కూడా ఇమీడియట్ గా నేకర్ లేయర్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ యొక్క హర్ట్ అయిన ప్రాంతంలో ఆ యొక్క గాయము చుట్టూ, ఆ గాయము చుట్టూ ఒక అమూల్యమైన పదార్థము దాన్ని కమ్ముకోవడం ఆరంభిస్తుంది. See, remember, the irritant, the hurt, the trauma, the pain, the suffering that is caused in your family, in your personal life, in your ministry life is the very foundation of the pearl formation. ఈరోజు ముత్యము నీలో ఏర్పడుతుందంటే నీ జీవితంలో జరిగిన గాయం, బహుశా ఒక్కసారి వెనుకలు తిరిగి చూడు, ఏ గాయం అయితే నీ తల దించుకునే పరిస్థితి అయిందో, ఏ గాయం ప్రజలు చీకొట్టారో, ఏ గాయం నీ ఆరోగ్యాన్ని పాడు చేసిందో, ఏ గాయము నీ జీవితంలో మానసిక విచ్ఛిన్నత కారణమైందో, ఏ గాయం అయితే చివరికి మోషే అంటాడు 40 సంవత్సరాల క్రితం జరిగిన గాయం ఈరోజు తలెత్తుకోలేని పరిస్థితి అన్నాడు. ఈ రోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆ గాయము మీద ముత్యం ఏర్పడింది. ఆ ముత్యం ఏర్పడడానికి కారణమే ఆ లోపల జరిగిన ఆ గాయం. ఆ గాయం చుట్టూ ఏర్పడింది అమూల్యమైన ముత్యం. Today are you questioning God and asking, Lord, can I still be useful to you after such a big disaster in my family? నా కుటుంబంలో అంత పెద్ద గాయం జరిగిన తర్వాత ఇంకా నేను నీ కొరకు వాడబడగలనా? ఎస్, ఆ గాయమే నీ జీవితానికి విలువ. The hurt, the pain, the wound, the suffering is the foundation for the formation of the pearl. Today have you begun to question God, asking God, do you really love me? నిజంగా ప్రభు నన్ను ప్రేమిస్తున్నావు అంటే ఆ ప్రేమ గుర్తే, ప్రేమ గుర్తే వర్తకుడు సమస్తాన్ని అమ్మివేసి నిన్ను ముత్యంగా భావించాడనే సత్యాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. Lord, I do not worth your love. I'm not worth of God. I'm not important to God. నా దేవునికి నేను విలువైన వాడు కాదు, విలువైన దాన్ని కాదు. నాకంటే ఇతరులు విలువైన వారు ఉన్నారు కదా, ఫరో విలువైన వాడు ఉన్నాడు కదా అంటే ఫరోని నీ ప్రణాళికలో దేవుని ప్రణాళికలో పెట్టుకోలే. ఫరో కొరకు ప్రాణం ఇవ్వలే. ఫరో కొరకు దేవుడు ఒక కటిక పేదవాడిగా మార్చబడలేదు. He has stooped down to such a level of utter poverty just for you, because he loved you, he valued you. ఈరోజు నువ్వు ముత్యమైతే ఆ ముత్యాన్ని చేతులు ఏం చేసుకున్నాడండి? పట్టేసుకున్నాడు, చెక్కేసుకున్నాడు. బహుశా ఈరోజు ఆయన చేతి చూస్తే, చూడుము నా అర చేతిలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. If you open his hands, you will see the wounds of God. అందుకొరకే ఆ యొక్క తోమాతో ప్రభు అన్నాడు, ఏంటి తోమా, ఏంటి నా గాయపరచబడిన హస్తంలో నీ చేయి పెట్టి చూస్తే తప్ప నమ్మవా? చూడు నా అరచేతిలో గాయాన్ని చూడని. ఈరోజు if you really want to see how much God loves you, see the scars of his suffering, see the wounded, pierced, wounded sides of God. దేవుని యొక్క కుడివైపు పొడవబడిన ప్రాంతం చూడు ఒక్కసారి, రక్తసిక్తమైన ప్రాంతం ఒకసారి చూడు, గాయపరచబడిన ప్రాంతం ఒకసారి చూడు, కల్వరిలో వేలాడిన ఆ గాయపరచబడిన హస్తములు ఒకసారి చూడు. ఈరోజు మాట జ్ఞాపకం చేస్తున్నా, don't fall into the trap of Satan. అపవాది ఎప్పుడు కూడా నీకు విలువ లేదని, నీ జీవితంలో దేవుడు నేను విలువ కట్టలేదని, దేవుని ప్రేమకు నువ్వు నోచుకునేదాన్ని కాదని, నీ గతపు గాయములో గతము ఓటమును బట్టో నేను దేవుని నుంచి దూరం వెళ్ళిపోయేటట్టు ఈరోజు చేస్తున్నట్లయితే, ఈరోజు మరొకసారి దేవుని చేతి జ్ఞాపకం చేస్తున్నా, ఈ రోజు దేవుని ప్రణాళికలో ఉన్నావు, నువ్వు విలువైన వాడు కాబట్టి ఈ వాక్యాన్ని దేవుడు నీతో డైరెక్ట్గా నేరుగా ఈరోజు దేవునితో మాట్లాడు. అదర్వైజ్ మాట్లాడాల్సిన అవసరం లేదు. You are in the divine appointment of God. ఈరోజు దేవుని సంకల్పంలో ఉన్నావు, దేవుని ప్రణాళికలు ఉన్నావు. ఆ ప్రణాళికలు ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఒకసారి రెండో మాట చూద్దాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 11వ వచనంలో ఒకసారి మళ్ళీ చదువుదాం. మొదటిదేమో ఫరోతో కంపేర్ చేస్తున్నాడు, రెండోది ఏమంటున్నాడు చూద్దాం ఒక్కసారి. ఇశ్రాయేలులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడనని దేవునితో అనగా, రెండోది అంటున్నాడు, నా వల్ల కాదయ్యా. ఎందుకు నా వల్ల కాదు? ఏ విషయంలో నా వల్ల కాదు? ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొని వచ్చే ఈ బాధ్యతలో, ఈ పనిలో నేను అసమర్థుడను. I'm unfit.
Feelings of inferiority number 1. Number 2, feelings of inadequacy or inability. లేదా ఒక మాటలో నా వల్ల కాదు ప్రభా, నేను అసమర్థుడు, I'm unfit, సామర్థ్యం లేదంట, కెపాసిటీ లేదంట. ఎందుకంటున్నాడు మాట? Because he left God out of the equation. ఈక్వేషన్లో ప్రభుని తీసేస్తే, ఈక్వేషన్లో ప్రభుని తీసేస్తే ఈక్వేషన్లో LHS is equal to RHS ఉంటుంది. ఈక్వేషన్లో ప్రభుని తీసేస్తే LHS is equal to RHS ఉంటుంది. అదే ఈక్వేషన్లో ప్రభుని పెడితే 1 + 1 2 కాదు, ఏమవుతుంది? బైబిల్ సెలవిస్తున్న సత్యం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అగ్ని గంధకములో, అగ్ని యొక్క గుండంలో షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎంతమందిని వేశారు? ముగ్గురిని వేశారు. వాస్తవం చేస్తే ఆర్హెచ్ఎస్లో ఏం కావాలా? కాలిపోవాలా. ఎందుకు కాలిపోలేదంటే 3 + 1, ముగ్గురితో పాటు ఎవరు యాడ్ అయ్యారు? ఎవరు యాడ్ అయ్యారు? యేసు ప్రభు వారు యాడ్ అయ్యారు. 3 + 1 యాడ్ అయ్యేసరికి అగ్నిలో వాళ్ళు చనిపోలే, అగ్నిలో వాళ్ళు చనిపోలే. కనీసం అగ్ని దాని యొక్క వాసన కూడా వారి మీద చూపలేకపోయినా, కనీసం స్మెల్ కూడా. కిచెన్లోకి వెళ్ళి వస్తే ఈజీగా చెప్పొచ్చు కిచెన్లోకి వెళ్ళి వచ్చారని. అగ్నిగుండంలో వేస్తే కూడా వాళ్ళు వెళ్ళి బయటకు వస్తే స్మెల్ రాలే. డిఫరెన్స్ ఏంటి? 3 + గాడ్. స్టోరీ ఏమైంది? మారిపోయింది. యోహాను సువార్త 20 అధ్యాయంలో పేతురు అన్నాడు, నా దారి నేను చూసుకుంటా, తిరిగి వెనకాల చేపలు పట్టుకుని వెళ్ళిపోతా అంటే, పేతురు ఎంత పవర్ఫుల్ అంటే ఒక 6 మంది అన్నారు, నువ్వే పోతావు పేతురు, wherever you go our network also follows అని ముచ్చటగా 6 మంది ఏం చేశారంటండి, ఆయన తోక పట్టుకొని పోతాను స్టార్ట్ చేశారు. వెళ్ళిన వెంటనే ప్రొఫెషనల్ చేపలు పట్టే వాళ్ళము, మేము జాలర్లం, ఒక్కసారి అలా వల వేస్తే మొత్తం పేట పేట అంతా కూడా చేపలతో నిండిపోవాలని వల వేశారట. అలా వల వేశారు, రాత్రంతా ప్రయాసపడ్డారు. రిజల్ట్ ఎంత? ఆర్హెచ్ఎస్ ఎంత? 0. సూర్యోదయం అవుతుంది, సూర్యోదయం అవుతుంది, నా పిల్లలారా అని ఒక స్వరం వచ్చింది. ఈ ఓడిపోయిన 7 మంది ప్లస్, ఓడిపోయిన 7 మంది ప్లస్ యేసు ప్రభు రిజల్ట్ ఎంత? యోహాను సువార్త 21:11లో 153 పెద్ద చేపలు. 7 మంది ముందు కలిసి సమిష్టిగా కలిసి నేను ప్లస్ మేము ఈజ్వల్ టు 0 అయింది. ఇక్కడ నేను ప్లస్ మేము ప్లస్ క్రీస్తు ఈజ్వల్ టు 153 పెద్ద చేపలు. అనుకో ప్రభు అన్నాడు యోహాను సువార్త 15:5లో, నాకు వేరై ఉండి మీరేమీ చేయలేరు.